వీడియో దుమ్ములు చెప్తావా?
ఏముంటాయి?
ఏ పుట్టుకోలు లేవు కదరా.
అద్దమ్మడ పోయినాడు ఎదురు వెళ్ళినప్పుడు పొద్దున్నే.
ఆడికి నీ మునవచ్చు. తాత నమస్తే.
మళ్ళీ ఏది మునమోసి నాకు
కాలే వాని తిడతాడు, బండి దావలాడు, నిన్నెందుకు అంటాడు? అయితేనా అవలాయి.
మొన్న ఈడ దొరికిండే పా పుట్టగొడుగులు నాకు.
తాత నిన్న ఏడే చూడు, సుమారుగా ఎక్కువైన పుట్టుకోలు.
పుట్టగొడుగులు దీంట్లో దొరికినాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి తాత.
నీకు ఒకటి కూడా కనపరాలేదు ఉరివే.
తాత నాకు పుల్ల చక్క, నాకు మా తాత అప్పుడు మనం
కాదు, నీకు ఒకటి తెలుసా?
వద్దులే, నేను చిన్న
కాదు, వాడు చూడు రోగోడు ఎట్ట పోతాడు చూడు.
దిదీశారు ఎవరో డబ్బా అని చీరలు తినాడ దిదీశారు.
అవు పోవాకరట కాదంటే రోగోడు చూడు ఎంత స్పీడ్ పోతాడు అది వాడు.
యాళ్ళే నాకు
ఏ సన్న
అమ్మా
సన్నవాను సన్నవాను సన్నవా
వానికి మగమే కనపరాలేదు తాత.
పోతా పోతా.
పదాం పాంగ, నీకోసరం కదా మేము వచ్చినది. ఏం బయల్లో మేచాలి, అక్కడెక్కడ పోతావు?
అక్కడే ఆడబెడతాను.
కాదా ఆచారి, ఒక్క పుట్టగోగు చిక్కలే.
ఎదురెళ్ళే మనకి తరంగాలు ఇప్పుడు ఇద్దరు దరిద్రం ఎదురైనా మనకు పొద్దున్నే స్వామినారాయణ దేవుడు. నీ వల్లనే చూడుప్ప స్వామి.
నిన్న కొడుకులు లేరు.
మళ్ళా
కాదు, ఈ ఎర్రగా ఇది కుంకుమ నెత్తరదైనా లేదంటే పందిది. ఓ ఎర్రగా ఈ నోరంతా పంది నెత్తరదైనా ఎంగతి.
డాన్స్ కరో.
మీరు
పలికిదావు, ఏం పలికేదావు?
అక్కని యాది కమ్మకు దొరుకుతూ నన్ను ఏలు పెట్టే
అబా తెగుతావా? అయ్ తప్పించుకుంటుంది బండి.
యాది పూకునే చెప్తాను
స్టిక్ స్టిక్ not allowed.
దెంగుతా లేకపోయి నువ్వేమన్నా అనుకున్నావేమో.
కులుకుతాడు తాత, కులుకుతాడు మంచి.
రవి ఏంది ఇట్లా దిగునైనా
ఇక నువ్వు దాని వెనకాల పోతంటే ఇంకా పోక ఏం చేస్తాయి? ఒకసారి నిలబడితే కదూ.
ఎవరని మందు చేసేది బెదిరుకుని
ఏం బెదిరుకో, నువ్వు దాని వెనకాల గుద్ద వెనకాల పోతానులే
పోకపోతే
కాదు బా,
కదా. వీడు కొంపంతా ఏం చెప్తా అని గోసోడి చచ్చిపోయాడు, గోసోడి చచ్చిపోయాడు అని చెప్తాడు అందరికి.
యాది పువ్వులో కూడా
ఎవరు చెప్పినారా చచ్చిపోయారని?
రా మిడపట్ల కలుసుకుందాం రా నువ్వు నేను.
దిగుతారు. ఇదే చంద్రబండలో దిగుతారు,
చంద్రబాబులో దిగుతా ఊరు
ఎత్తపై దిగుతారు.
దా దా
ఏంది తాత ఇట్లా గుడిగుడి అని
పోనైనా రవి
కాదంటే వాడు నిన్ను అందరికి చచ్చిపోయాడని చెప్తాడు. మాకు మానమత
చెప్తే పడాలి. ఇక
అంటే నీ ఆచి దెంగాలని వీడు ఆచార్యగాడు.
వాడు కాదు మళ్ళా
అందరికి అడాళ్ళు
ఏలు ముద్ర వేయించుకోవాలని నీది ఎట్ట తిరిగి వేయించుకుంటారా ఏలు ముద్ర?
అంత సీన్ లేదులే.
పెద్ద కష్టపడి సంపాదించిన లెక్క అది.
ఇంకా తర రాలా అవుతుందా? ఇంకా తర రాలా తాత దెంగాలంటే.
మన వాళ్ళందరూ ఎత్తపై మాంసాల్లో పడబెడతారు.
తింతనాయిలే కూర్చోవచ్చట. అట్ట పోయేది దాని వెనకాల పోతున్నాయి అనేది బాగా తింటున్నాయి.
చైనా ఉంటుంది కానీ.
యాది పువ్వులో ఉండజే.
వాడు చూడు దానికి అర్థం ఏందని కింద పడేద్దంతా అని తమిళ్లో అదే తాత అర్థం.
రాళ్ళతో వాడాకుపా, కాళ్ళు దగ్గరకు వచ్చి చెట్టు కొట్టు.
మంచి మంచి జరుగుతా కదా.
ఎయ్యి
పెడుతూ ఉంటా. ఏ నన్ను చెప్తావా?
నేనేమో నేను
ఎంత తూకురానిది రవి నువ్వు
నీదెంత తూకం రా?
సరే
చాక్లెట్ అంటే వాడు పోతాంట.
కాదు, నేను తెచ్చుకుంటున్నా కదా ఇరవై రెండు కేజీలు.
లే అక్కడ పోకరా ఆచార్య, బరుగులు తింటున్నాయి. వానికి ఏందని పోతాడు ఆచార్య. పోవాక పోవాక అక్కడ
అయిపోతాయి.
పోలే మేచ్చనాయిలో వంగినాయి కానీ కదా కదా చాక్లెట్ ఒకటి.
ఏంటి పొద్దున్నే
పొద్దున్నే వాంతేంలే వానికి పది అంటే ఇంటికి పోతాడు.
ఏంది
ఎత్తపోయి కొట్టాడు పది కొంటాడు.
పోరా రవి ఏంది?
దా దా పోవాకంటే మళ్ళా పోతావు.
అదే పోతాయి పోతాయి.
ఉండు పా, ఎక్కడ వాళ్ళని కొండ కాక పదం పైతే మరి నీ ఎక్క ఏం నా మీదకి వచ్చావు?
నీ యాలి పువ్వు
కేసు నాకు సంబంధం లేదు.
చూడు బాగా చెప్తాడా సంతారేది.
బాగా చూడు కావాల్సింటే వాడదంతాడు మళ్ళా, వాడు కింద పడేద్దంతాడు
బొమ్మలు ఉలుగుతాయి.
యాలి పువ్వు ముందులో పడి పువ్వులో పడ్డా
కదా. నీకు ఎందుకంత ఈ బిల్డప్?
అదే
పోరా. ఏంది పొద్దునూకులు
మొన్న వాని పడతంగినావే చాలదు.
మళ్ళా వాడు దెంగుతాడు ఇప్పుడు ఆడు తాత వాళ్ళకి వచ్చే.
మా జోలికి వచ్చే వాళ్ళ జోలికి వస్తాడమ్మా.
అయినా అవసరమా కట్టెళ్తారు వాళ్ళతో? నీకు ఆల్రెడీ కాళ్ళు ఇరితగినా చాలదు కొంపలో.
దెమ్ముతా నీ యొక్క నా యాత్రలు భయపడం.
నేను కూడా భయపడను. నువ్వు పంపిస్తావు కొట్టుకోవాలా,
నీ అమ్మ రాళ్ళ దాడి లే శివకా నుంచి పోతుంది గుయ్యన్నారా.
ఎవరి దగ్గరికి వస్తాడు? ఎవరి దగ్గరికి వస్తాడు? ఇదే ఇదే ఎవరి దగ్గరికి
చెప్పు
పంపిస్తావు కొట్టుకోవాలా నువ్వు.
మళ్ళా ఎత్తిపోతామంట తాత. లేకుంటే
నువ్వు పోరా రవి.
మనకి గ్యాస్ అంటే సిలిండర్ అంటే అయితే వాళ్ళ తెచ్చుకున్నామంటే సిలిండరు వద్దు అంటే ఎవరా
ఏంది గ్యాస్ మటన్ ఎవరు నమ్మంది నువ్వు బాగా తట్టారట.
సిలిండర్ అంటే అయితే తాత వాళ్ళది.
వాళ్ళమ్మ పువ్వు ఎత్తకొచ్చుకున్నాను.
ఏ దెంగాకు మళ్ళా
డే నాకు పడతానారా నీ అమ్మ, నువ్వు కొట్టాకు అని మా కాళ్ళు ముక్కు పోతాడు.
రవి నువ్వు పోనైనా నీ మొదగాడు ముట్టుతాడు.
వద్దా
ముడతా నీ ఎక్కడి ఎలాగంటే నాకు ఎవరు లేదనుకున్నావేమో.
ఏ మూడు బట్టలు వస్తాయి ఏమో మాటలు మాట్లాడకు.
మన మన వాళ్ళు ఉన్నారు దెంగుతారు పండబెట్టి.
నా చూడు నాలుగు బట్టలు అవుతాయంటే నీకు కొడితే.
యాలి పువ్వులో ఎత్తపోయి ఇంట్లో టీ కుడుక ఎత్త ఎత్తిస్తారు.
చీర ఎందుకు
అవి చీరలు తెచ్చుకునేవు అది అద్దో చేతిలో ఏం టవాలు కదూ
ఏడవని మంది
సవాలేదు.
తీరమారు తిట్టుకున్నాడు కాదా నీకు కాటమే కాడ పదివేలు లెక్క చిక్కిందంటే అది వాళ్ళదే అంట.
నువ్వు పోరా రవి.
దాన్ని కట్ట తీసుకెళ్ళిందుడు ఇద్దా కట్ట
ఏంది పొద్దునూకులు? ఓలా పొద్దునూకులు
కాదు కాటమే కాడ లెక్క తీసుకునే ఉండిలోది.
ఎవడు వాని అమ్మంది నువ్వు?
అవరా కాటమే కాడ ఉండిలోది ఇప్పుడు నన్ను లెక్క తెంగేది
ఏంది నువ్వే దొంగతనం చేస్తావు నన్ను?
అద్ద వాడంటాడు ఊర్లో అందరు చెప్తాడు.
అది నిజంగా ఎవరిని సొమ్ము ముట్టను.
నువ్వేడే తెంగపైన లేకపోతే ఉండు లెక్క.
చూడు, ఇంకా అట్ట మాకు చెడ్డ పేరు, ఎంత చెడ్డ పేరు అని కాపలకు.
పారా, ఏం నువ్వే అనిపిస్తావు?
ఏ నేను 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 వెనకలేను చూడు, ముందర అంటాడు వాడు.
మరి ముద్రమను సందకర్రా.
నిన్ను.